చంద్రబాబు టైంలోదే అని చెప్పడానికి ఆల్రెడీ ప్రారంభించారు.
హ్మ్.
ఇప్పుడు ఇది వాస్తవంగా చెప్పాలంటే jagan టైంలోది, అది దాన్ని అమరావతితో లింకప్ చేయబోతున్నారు.
అవును. హుహు.
ఇప్పుడు చేయబోతున్నదల్లా అప్పుడే మనం మాట్లాడుకున్నాం, దాన్ని అమరావతిలో లింకప్ చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అమరావతితో లింకప్ చేయబోతున్నారు.
హ్మ్. హ్మ్.
రెండవది, ఆల్రెడీ గతంలో అమరావతిలో వేసిన రోడ్లు ఉన్నాయి, వంద అడుగుల రోడ్లు, నూట పాతిక నూట యాభై అడుగుల రోడ్లు, మంచి రోడ్లు ఉన్నాయి.
హ్మ్.
కొన్ని నాలుగు రోడ్లు వేశారు.
హ్మ్.
నేను గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఆ రోడ్లకి లింకప్ లేదు మెయిన్ హైవేలకి, అది చెయ్యాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు తీసుకొచ్చా కృష్ణవేణి మోటేల పక్కన ఉన్న చిన్న వంతెన మీద నుంచి ఎట్లానా, ఇప్పుడు ఆ రోడ్లు పూర్తి చేస్తారు గ్యారంటీగా.
హ్మ్. అవును. అవును. హుహు. హుహు. హ్మ్.
అవి రెండు రోడ్లు ఎయిమ్స్ దగ్గరకు వస్తాయి, అంటే హైవే మీదకి వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎయిమ్స్ అంటే మెయిన్ హైవే, మంగళగిరిలో నుంచి అట్లాగే అక్కడ చిన్న ఫ్లైఓవర్లు కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మంగళగిరి దగ్గర పాత ఓల్డ్ హైవే ఉండేది, లైక్ ఇప్పుడు మన పెట్రోల్ కంపెనీలు ఉన్నాయి కదా, ఆ హెచ్పిసిఎల్ వాటి ఆ ఏజెన్సీల వైపు ఉండి ఉండేటందుకు పాత హైవే అనమాట, దాబాలు అవన్నీ ఉంటాయి కదా, ఆ రోడ్డు ఒకప్పుడు హైవే.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈ కనకదుర్గ అది ప్రకాశం బ్యారేజీ నుంచి ఉండేది అప్పుడు దారి, కాబట్టి ఆ హైవే ఇప్పుడు కనకదుర్గ వారధి నుంచి అయిపోయాక ఇది క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కింద ట్రాఫిక్ రన్ అవుతూ ఉంది కాబట్టి దీన్ని ఇబ్బంది రాకుండా ఉండటానికి ఆ రాజధాని ప్రాంతంలో నుంచి ఎయిమ్స్ దాకా ఫ్లైఓవర్ అన్నటువంటి కాన్సెప్ట్ తీస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఎయిమ్స్ పక్కన హైవే మీదకి, అంటే డైరెక్ట్గా డీజీపీ ఆఫీస్ పక్కన అటుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తొందరగా చేయగలిగితే, ఈ ఐదేళ్లలోపు చేయగలిగితే సక్సెస్ అయిపోయినట్టు.
హ్మ్.
ఇక మిగతా చెప్పుకోనక్కర్లా, ఊరు దానంతరదే సెట్ అయిపోద్ది, అమరావతి బాగుపడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీదన సీరియస్ కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది వాళ్ళు
విజనరీకి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు గారు అంటారు. రెండు వేల నలభై ఏడు విజన్ మీద ఆయన పెట్టిన ఫోకస్ రాష్ట్రంలో కొత్త ఆశలు ఏమైనా చిగురించబోతుందా రాష్ట్ర ప్రజలకి?
ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన ఏమంటారు, రెండు వేల ఇరవై నేను ఆ రోజున కట్టాను, two two thousand twenty vision పెట్టాను కాబట్టి అది జరుగుతుందంటారు.
నలభై ఏడు twenty twenty విజన్. హ్మ్.
ఇప్పుడు రెండు కోణాలు, ఒకటి నీ చేతికి నేను ఏదన్నా డబ్బులు ఇచ్చి బాగు చేయడం, రెండోది నీ భవిష్యత్తుకు నేను దిశానిర్దేశం చేశానంటావు.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండిట్లో చంద్రబాబు గారిది ఏంటంటే
హ్మ్.
నీ భవిష్యత్తుకు నేను ఇదే దిశానిర్దేశం.